నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణను 10 ఏళ్లు పాలించింది బీఆర్ఎస్. అది చేశాం ఇది చేశామని చెప్పుకున్న ప్రజలు మాత్రం మూడోసారి ఛాన్స్ ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీకి. సో దానికి కారణాలు అనేకం. అప్పటి ఎమ్మెల్యేలపైన ప్రజల్లో పెరిగినటువంటి వ్యతిరేకత, అవినీతి మరకలు, అనేక అంశాల్లో కూడా జనం అవస్థలు, ఇలా అన్నీ కలిపి బీఆర్ఎస్ ఓటమికి కారణాలు అయ్యాయి. సో ఇప్పుడు KCR ను ఫామ్ హౌస్కే పరిమితం చేసి, అయితే 10 ఏళ్లు పాలించినా సడన్గా ప్రతిపక్ష హోదా దక్కేసరికి ఇప్పటికీ కూడా గులాబీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సో ముఖ్యంగా KCR, హరీష్ రావుకు కొంత ఫ్రస్ట్రేషన్ పెరిగి కుట్రలకు తెరతీస్తున్నారనే చర్చ, మరోవైపు Congress పార్టీ నాయకుల ఆరోపణలు కూడా ఈ విధంగానే ఉన్నాయి. సో ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకున్నా అందులో మంచి కంటే చెడునే వెతుకుతూ, ఏమీ లేకపోతే చెడును క్రియేట్ చేసి మరీ బద్నాం చేసి కుట్రలు చేస్తున్నారని కొన్ని ఘటనలను ఉదాహరణగా కొంతమంది హస్తం పార్టీ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఇదే సమయంలో ఉద్యోగుల మాటను చేరేందుకు చూస్తున్నటువంటి గులాబీ పార్టీ పెద్ద కుట్ర ఒకటి వెలుగు చూస్తుంది. అయితే రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ఆడింది ఆటగా సాగింది. అధికారులను ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంది బీఆర్ఎస్ పార్టీ. కొందరు చేత చేయకూడనటువంటి పనులు కూడా చేయించారు, ఫోన్ ట్యాపింగ్ లాంటివి. దాని ఫలితంగా ఇప్పుడు కొందరు అధికారులు కేసుల్లో ఇరుక్కొని నానా అవస్థలు పడుతున్నారు. అయితే KTR, హరీష్ రావు కూడా రేవంత్ ప్రభుత్వంపై కుట్రలు చేస్తూ ఇప్పటికే అధికారులను వాడుకునేందుకు మరో భారీ ప్లాన్స్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వంలో ఏం జరిగినా తమకు చెప్పాలని బెదిరింపులకు కూడా పాల్పడుతున్నారనే ఆరోపణలు ప్రస్తుతం వినిపిస్తున్నాయి. గతంలో వారితో ఉన్నటువంటి డీలింగ్స్ కారణంగా ఉద్యోగులు కక్కలేక మింగలేక ఏం చేయాలో పాలు పోక అయోమయంలో ఉద్యోగస్తులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే 6 నెలల్లో ప్రభుత్వం కూలిపోతుందని, నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే అని అంటూ కూడా ఉద్యోగుల్ని బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కూడా KTR, హరీష్ రావు అట్లాగే సీఎం రేవంత్ ఎన్నాళ్ళు ఉంటారో చూస్తామంటూ కూడా వారితో మాట్లాడుతున్నట్లుగా కొంత పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే తాము వచ్చాక మీ అంత చూస్తామని కూడా వార్నింగ్ ఇస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు పాత పరిచయాల నేపథ్యంలో కొందరు ఉద్యోగ సంఘాల నేతలు తమ ఇళ్లకు జరిగే కార్యక్రమాలకు ఆహ్వానించేందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఈ బెదిరింపుల పర్వం కొనసాగుతుందంటూ సమాచారం. ప్రభుత్వంలో ఏం జరిగినా చెప్పాలి, చిన్న విషయం కూడా వదలొద్దంటూ కూడా ఉద్యోగుల్ని భయపెడుతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు 10 ఏళ్లు పవర్లో ఉన్నప్పుడు అటు పార్టీల్లో ఇటు ప్రభుత్వంలో స్వరం KCR ది అన్నట్లుగా వ్యవహారం నడిచింది. అధికారం కోల్పోయిన తర్వాత పార్టీపై KCR పూర్తిగా పట్టు కోల్పోయారన్న అభిప్రాయం గులాబీ శ్రేణుల్లో వ్యక్తమవుతోంది. అందుకు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలే ఉదాహరణగా చూపిస్తున్నారు. శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి KCR మౌన ముని అని అవతారం ఎత్తారు. బడ్జెట్ రోజు ఒక్కసారి అసెంబ్లీకి హాజరై మళ్ళీ అటువైపు దిక్కు తిరిగి చూడనటువంటి పరిస్థితి, వరదలు వచ్చి ప్రజలు నానా కష్టాలు పడినా కూడా నోరెత్తనటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఎమ్మెల్యేలు అట్లాగే నేతలు పార్టీ వదిలిపోతున్నా స్పందించడం లేదు. మధ్య మధ్యలో పూజలు యాగాలు చేసుకుంటూ కొంత నేతలతో మాట్లాడుతూ ఫామ్ హౌస్కే ఎక్కువ శాతం పరిమితం అవుతున్నారు. సో ఇప్పుడు KCR లేని గ్యాప్ను పూడుస్తూ హరీష్ రావు అప్రకటిత ప్రతిపక్ష నాయకుడి అవతారం ఎత్తారు. దూకుడు ప్రదర్శించడంలో కానీ వాగ్దాటిలో కానీ హరీష్ రావుతో KTR పోటీ పడలేరని బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు మీడియా సమావేశాలు కానీ, మీడియా ప్రతినిధులతో చిట్ చాట్ కానీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంత ఎక్స్లో పోస్టులు పెట్టడం లాంటివి కూడా KTR ఓకేనని, కానీ వీధి పోరాటాలు అంటే మాత్రం ఖచ్చితంగా KTRతో కాని పని అంటూ కూడా గులాబీ క్యాడర్ బహిరంగంగా చెప్తుంది. ఆ విషయంలోనే హరీష్ రావుతో పాటుగా KTR పోటీ పడలేరని నిజంగానే చెప్తున్నారు. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హరీష్ రావు ఏ చిన్న అవకాశం దొరికినా వదలకుండా దానిని తనకు అనుకూలంగా బీఆర్ఎస్లో మలుచుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. తనదైనటువంటి దూకుడుతో క్యాడర్తో బేష్ అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తం మీద బావ బావమరుదులు అయితే KTR, హరీష్ రావు ఇద్దరు కూడా బీఆర్ఎస్లో రూటు మార్చారని చెప్పుకోవాలి. ప్రభుత్వమే టార్గెట్గా ప్రభుత్వం మీద నిత్యం అంటే ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు నిర్వర్తిస్తూ నిత్యం ప్రజా పోరాటాల కోసం ప్రభుత్వంలో చేస్తున్నటువంటి తప్పిదాలను ఎత్తి చూపే క్రమంలో ప్రతిపక్ష పార్టీగా బాధ్యతాయుతంగా బావ బావమరుదులు ఇద్దరు హరీష్ రావు, KTR ఇద్దరు కూడా రూటు మార్చినట్టుగా తెలుస్తుంది. For more videos please watch hashtag.